ఏది మృత్యువు, ఏది జీవము, ఏది సత్యము, ఏది అబద్ధము, ఎవరు శత్రువులు, ఎవరు మిత్రువులు? మరణమనే పరుపు మీద నుంచి లేచి మృత్యువు కొలిమిలోకి చలి కాచుకోవడానికి బయలుదేరాడు దావీదు. ఇప్పుడు ఎవరి దగ్గరైతే క్షేమం అనుకున్నాడో వారే బద్ధ శత్రువులు అయ్యారు. ఎవరైతే దావీదు వల్ల వారి దేశ పరువు తరతరాలు పోగొట్టుకున్నారో, తీరని కలంకాన్ని కొని తెచ్చుకున్నారో వారే ఇప్పుడు మిత్రులుగా మారారు. ఏ రాజు అయితే ముక్కలు ముక్కలుగా నరుకుతాడో దావీదు కనపడితే, అసలు క్షమాపణకి అర్హుడు కాని ఈ దావీదుని ఆకీషు రాజు చేరతీసి ఒక గ్రామాన్ని ఇచ్చాడు. దావీదు, అతని ఇద్దరు భార్యలు, అతని కుటుంబము, అతని 600 మంది సైన్యము, వారి కుటుంబాలు ఆ గ్రామంలో నివసిస్తున్నారు. ఇప్పుడు సొంత ప్రజలు పగవారు అయ్యారు. పగవారు మాత్రం అక్కున చేర్చుకున్నారు. సౌలు కంటే ప్రమాదమైన ఫిలిష్తీయుల జనాల మధ్యలో, ఒక్క మాటలో చెప్పాలి అంటే తోడేళ్ల మధ్యలో ఏ చీకు చింత లేని పసి గొర్రె పిల్లలాగా ఆ సిగ్లాకు అనే గ్రామంలో నివసిస్తున్నాడు దావీదు. ఏది ఏమైనా మనిషిని నమ్మటం మానేశాడు. కొన్ని సమయాల్లో మనసు ఉందన్న విషయమే మర్చిపోయాడు. ఆఖరికి అతని నీడపై అతనే ఒక కన్నేసి చూస్తున్నాడు. కన్న తండ్రి లాంటి సౌలే మారిపోయాడు. ఆకీషురాజు కూడా ఏదో ఒక సమయంలో మారిపోవచ్చు అన్న అనుమానంతో చుట్టుపక్కల ఉన్న దేశాల మీదకి వెళ్ళి యుద్ధాల మీద యుద్ధాలు చేయటం, అక్కడ నుంచి తీసుకొని వచ్చిన కొల్ల సొమ్ముని యూదా దేశం నుంచి తీసుకొచ్చానని అబద్ధం చెప్పటం మొదలుపెట్టాడు ఆకీషు రాజుకి. అలా ఆకీషు రాజుకి దావీదుపై మంచి నమ్మకం ఏర్పరచుకున్నాడు. ఏ దేశాల ప్రజలైతే దావీదు మూలాన నష్టపోతున్నారో ఆ దేశాలు ఫిలిష్తీయుల దేశానికి మంచి సాన్నిహిత్యం కలిగి ఉండేది. ఆ దేశ ప్రజలు వచ్చి ఈ దావీదు చంపేది యూదా ప్రజల్ని కాదు, అతను తీసుకొని వచ్చే కొల్ల సొమ్ము యూదా దేశాన్ని మాత్రం అసలు కాదు అని ఎక్కడ ఆకీషు రాజుకి సమాచారం తెలియజేస్తారో అని దావీదు ఒళ్ళంతా కళ్ళు వేసుకొని ఫిలిష్తీయుల దేశం పైన ఒక డేగా లెక్క తిరుగుతున్నాడు. ఆకీషు రాజు దగ్గరికి ఏ ఒక్క మగాడు కానీ ఆడది కానీ రాకుండా బయటనే చంపేయటం మొదలుపెట్టాడు. సమయం రానే వచ్చింది. ఆకీషు రాజు దావీదుకి కబురు పంపాడు, యూదా దేశం మీదకి యుద్ధానికి వెళ్ళాలి, బయలుదేరమని. దావీదుకి ఎటూ తోచని పరిస్థితిగా మారింది. కాదనలేడు, అవునని చెప్పడానికి మనసు రావటం లేదు.
కానీ యుద్ధ భూమిలో అడుగు పెట్టాల్సి వచ్చింది. ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలించడానికి పుట్టిన దావీదు అదే ఇశ్రాయేలు రాజ్యాన్ని ఓడించడానికి బయలుదేరుతున్నాడు. ఇది ఎంత మాత్రం సహించడు యెహోవా దేవుడు. ఫిలిష్తీయుల సర్దారుల్లో భయం పట్టుకుంది, దావీదు ఎక్కడ యూదుల పక్షాన చేరిపోతాడో యుద్ధంలో అని. దావీదుని అతని సైన్యాన్ని వెనక్కి పంపాలని ప్రణాళిక వేసుకున్నారు ఫిలిష్తీయుల సర్దారులు, అధిపతులు. ఆకీషు రాజుకి మంతనాలు చేసి దావీదుని వెనక్కి పంపారు. యుద్ధం చేయటానికి మాత్రం సౌలు సిద్ధంగా లేడు, భయపడుతున్నాడు. పైగా దావీదు పక్కన లేడు. దావీదు వెనక్కి వెళ్ళేసరికి సహించలేని విపత్తును చూడాల్సి వచ్చింది.